మా ఊరు పక్కలనే. మీది ఎవరు?
గంతగూడూరు.
కంతకుళ్ళరా? మరి మరి దవ్వేం కాదు కదా.
ఉమ్.
ఏ పెద్ద కింద మేడం
అది ఇంట్లో ఆడవాళ్ళు ఇడుస్తారు.
చూడప్ప, ఈ వీటితో మాడవాళ్ళని పెళ్లి చేసలేరు.
అవులే అవులే.
ఊక ఉనింది సొప్పాల రైతులంటే.
పరిస్థితి గిరిస్థితి ఏం లేదు కదా.
పొడిచేదైతే లేదు,
ఏ, మనం రైతులపా అంతా.
పొడిచేదైతే లేదు. నువ్వు ఎక్కడైనా కట్టుకో పోతుంది.
ఉమ్, రెండు రెండు చెప్పనా?
ఏనా మీదేనా ఇది? మీవేనా కోడేలు? అవునవునా. ఇది ఒకటి సింగిల్ ఇస్తావు ఎవరన్నా వస్తే?
వస్తా ఇస్తాం.
రెండు కాడి కలిపి ఏం చెప్పినా?
కాడి కలిపి లక్ష పది చెప్పా.
లక్ష పదివేలు చెప్తున్నారు. One lakh ten thousand friends. మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి కిలారి కోడేలు. ఏనా పళ్ళ సైజు ఉన్నాయా నీకు కలిపినాయా? పళ్ళు ఏమైనా సైజులో ఉన్నాయా నీకు కలిపినాయి?
ఇది ఆరు బండ్లతో ఉన్నది, ఇది ఆరు బండ్లతో
ఇప్పుడు ఆరు పండ్లు.
ఇది అరపళ్ళతో ఉంది.
ఉన్నది.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేకడోన్ నుంచి. మేకడోన్.
మేకడోన్ గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. దగ్గర కాలు బాగాలేదు కదా, దానికే ఇది ఒకటి సింగిల్ అడుగుతున్నారు.
అవు.
ఇది సింగిల్ ఇవ్వడానికి ఉంది. మరి ఎవరైనా ఇంటికాడికి వస్తే కట్టుకొని చూసిన అవకాశం ఉండదు. ఇది ఒకటి.
రైట్.
మీ పేరు?
జయప్ప.
రైతులేనే వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? అదే అదే. మీ నెంబర్ ఉందా?
ఉన్నది.
చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు డెబ్బై తొమ్మిది ఇరవై ఐదు డబల్ ఏడు.
అరవై మూడు సున్నా ఐదు డెబ్బై తొమ్మిది ఇరవై ఐదు లాస్ట్ డబల్ ఏడు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి కోడి వివరణ ఈ విధంగా ఉండడం. మరొకసారి చెప్తున్నా, ఆరు పళ్ళతో ఉందట. మరి ఆ పక్క వస్తుంది ఇది గెలంలో ఆ పక్క వస్తుంది, రెండు పక్కల గ్యారంటీనే.
రెండు పక్కల కొట్టుకోవచ్చు.
మరి సిద్ధ పండ్లకు మరి రెండు సైడ్లు వస్తాయట. మరి రకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
మంచి ఇస్తావా?
ఒకటి ఏం చెప్తున్నాను సింగిల్ రేటు?
ఒకటి డెబ్బై చెప్పిన.
డెబ్బై వేలు చెప్తున్నావు, సెవెంటీ థౌజండ్. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.